ప్యారిస్ కమ్యూన్ ఒక గమనం, ఒక గమ్యం. ఇది ప్యారిస్ కమ్యూన్ అన్నది 1871లో స్వతంత్రంగా పారిస్ నగరంలో అధికారంలోకి వచ్చిందనమాట. అంటే ఫ్రాన్స్ దేశంలో కార్మిక వర్గం 1871లో స్వతంత్రంగా పారిస్ నగరంలో అధికారంలోకి వచ్చి 72 రోజులు పరిపాలన సాగించిందనమాట. దీన్నే ప్యారిస్ కమ్యూన్ అంటారనమాట. దీన్నే అదే మనం దీని గురించి చూద్దాం. ఇది ప్యారిస్ కమ్యూన్ అనేది ఒక కథ ఏంటి? ఇది ఒక సినిమానా, కవల, కథ, నవల, రచ ఏంటి? 1871 మార్చి 18న ప్యారిస్ కార్మిక వర్గం మానవ చరిత్రలోని ఒక రాసిన ఒక అజరామ ఉదంతం అనమాట. అదే ప్యారిస్ కమ్యూన్ అనమాట. వీళ్ళు 72 రోజుల పాటు పరిపాలన సాగించారన్నమాట ప్యారిస్లోని కార్మిక వర్గం. అదే ప్యారిస్ కమ్యూన్ అనమాట. ఇది ఒక గమనం, ఒక గమ్యం. దీని గురించి చూద్దాం. పెట్టుబడిదారు వ్యవస్థ 17, 18 శతాబ్దాల ఐరోపా ఖండంలో, అమెరికాలో వెలేసుకుని ప్రపంచాన్ని ఆవగించడానికి ఉర్రూలుతున్న రోజులు అనమాట. ఫ్రాన్స్ దేశంలో 1789లో సాగిన పెట్టుబడిదారు విప్లవం, అదే పారిశ్రామిక విప్లవం ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేసింది. కారణం, తరతరాల పురాతన సమాజాలను, ముఖ్యంగా నాటి రాజరిక పాలనను ఆ దేశ పెట్టుబడిదారు వర్గం అత్యంత హింసాత్మకంగా కూలదోసి ఆధునిక రాజ్య స్థాపన చేసిందన్నమాట. ఏంటి? రాజరిక పాలనను ఆ దేశ పెట్టుబడిదారు వర్గం అత్యంత హింసాత్మకంగా కూలదోసి ఆధునిక రాజ్య స్థాపన చేసిందన్నమాట. పారిశ్రామిక విప్లవం 1789లో ఫ్రాన్స్లోని జరిగింది. పెట్టుబడిదారు వర్గం రాజరిక పాలనను కూలదోసింది. ఒక విధంగా చెప్పాలంటే స్వేచ్ఛ, సమానత, సౌభ్రత నినాదాలు ఈ టైంలో పుట్టుకొచ్చాయి. అయితే కొద్ది దశాబ్దాల్లోనే పెట్టుబడి ఆర్థిక వ్యవస్థ కుతంత్రం, కుర్రత్వం ప్రపంచానికి తెలియవచ్చిందనమాట. ఐరోపా ఖండంలోని ఈ వ్యవస్థను వ్యతిరేకంగా ఈ వ్యవస్థ సృష్టించిన, అంటే ఐరోపా ఖండంలోని ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ వ్యవస్థ అంటే పెట్టుబడిదారు వ్యవస్థ సృష్టించిన కార్మిక వర్గం తిరుగుబాటు ప్రారంభించింది. అంటే పెట్టుబడిదారు వ్యవస్థ సృష్టించిన కార్మిక వర్గం కూడా అదే వ్యవస్థ, కార్మిక వర్గం వ్యవస్థ పెట్టుబడిదారు వ్యవస్థ మీద తిరుగుబాటు చేసింది. కార్ల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఏంగిల్స్ నాయకత్వాన కమ్యూనిస్ట్ లీగు 1840లో ఏర్పడింది అనమాట. మొదటి అంతర్జాతీయ కార్మిక సంస్థ 1864లో ఏర్పడింది. మార్క్స్ ఏంగిల్స్లు 1849 కమ్యూనిస్టు ప్రణాళికను విడుదల చేశారు. ఈ మార్క్స్ ఏంగిల్స్ 1848లోని కమ్యూనిస్టు ప్రణాళిక విడుదల చేశారు. ఈ క్రమంలోనే అదే ఫ్రాన్స్లో కార్మిక వర్గం 1871 స్వతంత్ర పారిస్ నగరాల్లో అధికారం వచ్చి 72 రోజుల పాటు పాలన సాగింది. దీన్నే ప్యారిస్ కమ్యూన్ అంటమాట. కార్మిక వర్గం ఏ పరిస్థితుల్లో అధికారంలో వచ్చింది, అధికారంలో వచ్చిన వెంటనే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా, క్షణం తీరిక లేకుండా కార్మిక ప్రభుత్వాన్ని ఎలా నడిపింది, కేవలం 72 రోజుల్లో ఏమేమి చేయగలిగింది, చివరికి ఎలా కూల్చబడింది అనేది నేడు తరాన్ని తెలియవలసిన ముఖ్య విషయం అన్నమాట. అందుకనే మనం ఈ విప్లవ కార్మిక సంఘంలో పనిచేస్తున్న యువత అంతా దీన్ని తెలుసుకోవాలని దీని గురించి విశ్లేషిస్తున్నమాట. ఇప్పుడు నేడు ప్రపంచ కార్మికం ఎలా ఉందో అసలు చూద్దాం. ఆధునిక రచయితలందరూ పెట్టుబడిదారీ వ్యవస్థ ఒక సాంఘిక వ్యవస్థగా అది పుట్టిన తర్వాత ఎన్నడూ లేనంతగా బలహీన స్థితి చేరుకుందని అని రాస్తున్నారు. ఆర్థిక మాధ్యము ధృవీకరణ మానవ చరిత్రలో ఎన్నడూ లేనంతగా తీవ్రమైన ఆర్థిక అసమానతలు, వీటికి తోడు నిరుద్యోగం, ఉపాధి లేమి, పేదరికము, ఆకలి, అనారోగ్యం, పర్యావరణ వినాశనము నేటి పెట్టుబడి ప్రపంచ ప్రధాన లక్షణాలుగా ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ప్రముఖ చరిత్రకారుడు ఎరిక్ హాబ్స్బామ్ మానవాళి తనకంటూ ఒక మంచి భవిష్యత్తు కావాలనుకుంటే ప్రస్తుతం వ్యవస్థను కొనసాగనివ్వకూడదు. ఒకవేళ దీనిపై మూడవ సహస్రాబ్దం నిర్మితమవుతుంటే విఫలమవుతాం, చివరకు మిగిలేది చీకటి సమాజమే తేల్చి చెప్పారన్నమాట. కార్ల్ మార్క్స్, ఏంగిల్స్ కమ్యూనిస్ట్ ప్రణాళిక చెప్పినట్లు నేడు మునుపెన్నటి కన్నా ప్రపంచం ఎక్కడికి చేరుకుందంటే సమాజాన్ని విప్లవాత్మకంగా పునర్నిర్మించడమా లేక పోటీ పడుతున్న వర్గాన్ని సమిష్టిగా నాశనం చేయడం అవసరమా అన్న దశకు చేరుకున్నాయిగా అనిపిస్తున్నమాట. ప్యారిస్ కమ్యూన్ పిలుపు ఏంటంటే తాను చెప్పిన ప్రజాస్వామ్యం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రతం, అందరికీ సుఖవంతమైన జీవితము, ఆధునిక ప్రగతిశీల భావాలు, శాస్త్రీయ దృక్పథంపై ఆధారపడే సమాజం నిర్మిస్తామని నమ్మబల పెట్టుబడిదారు వ్యవస్థ పుట్టిన 100 ఏళ్లలోనే అవన్నీ దానికి సాధ్యం కాదని, ఆ పని విప్లవ కార్మిక వర్గం మాత్రం చేయగలదని 1871 పారిస్ కమ్యూన్ చేసి చూపించింది. అంటే వీళ్ళు ఏం చెప్పారు, మీ అన్నీ మీ ఇస్తామని పెట్టుబడిదారులు చెప్పారు. 100 సంవత్సరాలు గడిచిపోయినా సరే వాళ్ళు ఏం సాధించలేదు అన్నమాట. అప్పుడు 1871లో పారిస్ కమ్యూన్ చేసి చూపించింది. మానవ చరిత్రలో మొట్టమొదటిసారి కార్మిక వర్గం మాత్రం ప్రజాస్వామ్యం కోసం జరిగే పోరాటాన్ని సమాజం కోసం జరిగే పోరాటంగా మలచగలిగింది, నిరూపించింది కూడాను. 1871 మార్చి 18 ప్యారిస్ నగర కార్మికులు ఆ నగరం నుండి పెట్టుబడిదారులను తరిమివేసి అధికారం చేపట్టారు. 10 రోజుల తర్వాత మార్చి 28 పారిస్ కమ్యూను కార్మిక ప్రభుత్వాన్ని తొలి కార్మిక రాజ్యాంగం స్థాపించారు. ఈ విప్లవం పెట్టుబడిదారు ప్రపంచంలో ప్రకంపన సృష్టించింది. కారణం అది క్రూరమైన మూఢ మత విశ్వాసాల రూపాలుగా ఉన్న భూస్వామ్య రాజకీయ పాలన అంతం చేసి పెట్టుబడిదారు వ్యవస్థ ప్రపంచంలో సృష్టిస్తున్న రోజులు అనమాట. ప్రజాస్వామ్యం, గణతంత్రము, లౌకికతత్వము, హేతువాదము, శాశ్వత ఆధారంగా తమ పరిపాలన ఉంటుందని పెట్టుబడిదారు పాలకులు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న రోజులు అనమాట. అయితే అప్పటికే మార్క్స్ ఎంగిల్స్ నాయకత్వాన్ని ప్రారంభమై మొదటి ఇంటర్నేషనల్ పెట్టుబడిదారు దేశాలైన Germany, France, America, England, Belgium తదితర దేశాల్లో కార్మిక వర్గ పోరాటాలన్నీ కూడగొడుతున్నారన్నమాట. పెట్టుబడిదారు వ్యవస్థ బండారాన్ని దాన్ని కూల్చగలిగే ఏకైక శక్తి కార్మిక వర్గం అని భావించి అది నిర్వచించిన చారిత్రక పాత్ర గురించి మార్క్స్ ఎంగిల్స్ సిద్ధాంతం రూపొందించారు. కార్మిక వర్గ విప్లవ సిద్ధాంతం మార్క్సిజం కార్మిక వర్గం ప్రభావం కలగజేస్తుంది. ఈ నేపథ్యం అనివార్యంగా వచ్చిన అవకాశాన్ని పారిస్ కార్మిక వర్గం అందిపుచ్చుకుందన్నమాట. జర్మనీతో సాగిన యుద్ధంలో ఫ్రాన్స్ ప్రభు నెపోలియన్ 1870 చేతులెత్తేశారు.
అంటే జర్మనీతో యుద్ధం వచ్చిందనమాట, చేతులు తీశారనమాట. ఫ్రాన్స్ ప్రభు నెపోలియన్ 1870 చేతులు ఇచ్చాడు. ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని స్థాపిస్తారు ప్రగల్భ పలికిన ఫ్రెంచ్ పెట్టుబడిదారులు చతికిబడిపోయారు. జర్మనీ సైన్యాలు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ నగరాన్ని, ఇందులో 20 జిల్లాలు ఉంటాయన్నమాట, చుట్టుముట్టాయి. ఈ పరిస్థితిలో ప్యారిస్ కార్మికులు ఎదురు తిరిగారు. పెట్టుబడిదారు తరిమివేశారు. ప్యారిస్ నగరం తమ చేతులు తీసుకున్నారు. వెను వెంటనే తమది సోషల్ గణతంత్ర రాజ్యంగా ఉంటుందని ప్రకటించారు. దిమ్మ తిరిగిపోయిన ఫ్రెంచ్ పెట్టుబడిదారులు జర్మన్ ప్రభుత్వంతో ఆ దేశ పెట్టుబడిదారులతో నిశ్శబ్దంగా ఒప్పందం చేసుకుని వారి సైన్య సహకారంతో ప్యారిస్ నగరంపై తీవ్రమైన దాడి చేసి 72 రోజులు కార్మిక రాజ్యాన్ని పారిస్ కమ్యూన్ రక్తప్రేరులు ముంచెత్తారన్నమాట. సుమారు 40,000 మంది కమ్యూనార్డ్స్ని కాల్చి చంపారు. కొన్ని వేల మంది విదేశాలకు వెళ్ళిపోవాల్సి వచ్చిందన్నమాట. జైళ్ళు కమ్యూన్ కార్యకర్తలు నిండిపోయాయి. సుమారు 40,000 మందిని చంపేశారన్నమాట అప్పట్లో. జైలు కమ్యూన్ కార్యకర్తలు నిండిపోయాయి. పెట్టుబడిదారు దేశాల పాలకులందరికీ మొదటి ఇంటర్నేషనల్ నాశనం చేయాలని, అందుకు వారి దేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ నాయకులను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.